కాంగ్రెస్ పార్టీ నాయకురాలు priyanka gandhi ఆంధ్రప్రదేశ్ పైన దృష్టి సారించారు. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న వ్యవహారాలను ఎప్పటికప్పుడు పరిశీలిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పార్టీని బలోపేతం చేయాలని వైఎస్ షర్మిలకు పీసీసీ బాధ్యతలు అప్పగించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి కుమార్తెగా వైఎస్ఆర్ లెగసీతో పాటు కాంగ్రెస్ పార్టీ లెగసీ ఉంటుంది. కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేస్తారని కాంగ్రెస్ పార్టీ పెద్దలు భావించారు. కానీ ys sharmila ఆంధ్రప్రదేశ్లో సొంత ఎజెండాను అమలు చేయడం మొదలుపెట్టింది. ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి విమర్శించింది, జగన్మోహన్ రెడ్డిని ఇబ్బంది పెట్టే కార్యక్రమానికి తెరలేపింది, తెలుగుదేశం కూటమితో జట్టు కట్టింది. ఎన్నికల తర్వాత కూడా అధికారంలో ఉన్న తెలుగుదేశం కూటమిని విమర్శించకుండా, ప్రశ్నించకుండా జగన్మోహన్ రెడ్డిని విమర్శించడం, ప్రశ్నించడం మొదలుపెట్టింది. కానీ కొన్నాళ్ళ తర్వాత ఆమె సైలెంట్ గా మారింది. అయితే కాంగ్రెస్ పార్టీకి షర్మిల వల్ల ఎలాంటి లాభం జరగలేదు, చేకూరలేదు అని కాంగ్రెస్ పార్టీ అధిష్టానం భావిస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. అందుకే priyanka gandhi ఆంధ్రప్రదేశ్ పైన దృష్టి సారించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కూడా వైఎస్ షర్మిలను బాధ్యతల నుంచి తప్పించాలని చాలా కాలంగా అధిష్టానానికి ఫిర్యాదు చేస్తున్నారు. షర్మిలను తప్పిస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్లో బాగుపడదు, వేరెవరికైనా బాధ్యతలు ఇచ్చినా షర్మిలను తప్పించాలి, షర్మిలను తొలగిస్తే తప్ప ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ బలపడదని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇప్పటికే అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఎందుకంటే పీసీసీ బాధ్యతలు ఇచ్చిన తర్వాత షర్మిల చేయాల్సిన పని గ్రామ కమిటీల నుంచి రాష్ట్ర స్థాయి కమిటీల వరకు ఏర్పాటు చేసి కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసే క్రమాన్ని మొదలు పెట్టాలి, ప్రతిపక్షంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వంపై పోరాడాలి, విధానపర అంశాలపైన ప్రశ్నించాలి, ప్రజల్లోకి వెళ్ళాలి, స్థానిక సమస్యలపైన పోరాడాలి. ఇన్ని అవకాశాలు ఉన్నప్పటికీ ys sharmila ఆ అవకాశాలన్నింటినీ పక్కన పెట్టి పరోక్షంగా తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి మద్దతునిస్తూ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ తన సొంత అజెండాను అమలు చేసింది. ఫలితంగా కాంగ్రెస్ పార్టీకి ఎలాంటి లాభం చేకూరలేదు. కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా బలపడలేదు. కాంగ్రెస్ పార్టీ రోజు రోజుకు బలహీనపడుతోంది. ys sharmila రాకతో కాంగ్రెస్ పార్టీకి ఎంతో కొంత జవసత్వాలు వస్తాయని విశ్లేషకులు భావించారు. రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగింది. కానీ అందుకు విరుద్ధంగా ys sharmila వ్యవహారం సాగింది. ఆమె ప్రయాణం పూర్తిగా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడలేదు. కాంగ్రెస్ పార్టీలో పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ బలపడలేదు. పైగా సీనియర్లను పక్కన పెట్టింది, ఒంటెద్దు పోకడలు అనుసరించింది, ఎన్నికల్లో టికెట్లను ఇష్టానుసారంగా తనకు అనుకూలంగా ఉన్న వారికి ఇచ్చింది. తద్వారా కాంగ్రెస్ పార్టీలోనే ముసలం మొదలైంది. కాంగ్రెస్ పార్టీ సీనియర్లు అధిష్టానానికి ఫిర్యాదు చేశారు. అందుకే priyanka gandhi ఆంధ్రప్రదేశ్ పై దృష్టి సారించారు. ఇటీవల మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకానికి కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం పేరు మార్చింది. విబీజీ రామ్జీగా పేరు మార్చడంతోనే కాంగ్రెస్ పార్టీ అంశం పైన తీవ్రంగా దేశవ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చింది. అన్ని రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ నిరసనలు తెలిపింది, ఆందోళన నిర్వహించింది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం మచ్చుకైనా అలాంటి పరిస్థితి కనిపించడం లేదు. ఎక్కడ ys sharmila బయటికి వచ్చి ఈ అంశం పైన పోరాడినట్టు కనిపించడం లేదు. షర్మిల ఈ అంశంలో స్పందించినట్టు కనిపించడం లేదు. ఇదే అంశం పైన సీనియర్లు కూడా ఆమె పైన అధిష్టానానికి ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా ఈ అంశాన్ని ys sharmila పెద్ద ఎత్తున ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలి. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న విధానాన్ని ప్రశ్నించాలి. మహాత్మా గాంధీ పేరును తీసి విబిజీ రామ్జీగా మార్చిన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ అంశం పైన స్పందించాల్సిన అవసరం రాష్ట్రంలో చాలా ఉంది. అదే క్రమంలో రాష్ట్రాలపైన 40% భారం భరించాలని కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం కూడా రాష్ట్రాలకు ఇబ్బందికరం. ఈ నేపథ్యంలో రాష్ట్రాలు స్పందించాలి, రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించాల్సిన సమయంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సైలెంట్ గా ఉంది. ఈ అంశాన్ని కూడా షర్మిల ప్రశ్నించలేదు. చంద్రబాబు ఎందుకు సైలెంట్ గా ఉన్నారు అన్న అంశాన్ని కూడా ys sharmila ప్రశ్నించలేదు. దీంతో పాటుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్లు కొందరు అధిష్టానం వద్దకు వెళ్లారు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటగా ఈ మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి గ్రామీణ హామీ పథకాన్ని హక్కుగా ప్రజలకు ఇస్తూ అమలు చేశారు. అనంతపురం జిల్లా నార్పల మండలం బండ్లపల్లి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి, యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ, ప్రధాని మన్మోహన్ సింగ్, రాష్ట్ర మంత్రులు, కేంద్ర మంత్రులంతా వచ్చి ఈ పథకానికి శ్రీకారం చుట్టారు. తన తండ్రి హయాంలో శ్రీకారం చుట్టిన పథకానికి, అది కూడా ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిగా శ్రీకారం చుట్టిన పథకానికి కేంద్ర ప్రభుత్వం నీళ్లు వదులుతుంటే, పేర్లు మార్చి రాష్ట్రాలపైన ఆర్థిక భారం వేస్తుంటే ys sharmila ఎందుకు స్పందించలేదు అన్న విషయాన్ని కూడా సీనియర్లు అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. అదేవిధంగా షర్మిల కాకుండా తామే సొంతంగా ఒక భారీ బహిరంగ సభను అనంతపురం జిల్లాలో బండ్లపల్లిలో ఏర్పాటు చేస్తాము, రావాలంటూ అధిష్టానం పెద్దలను ఆహ్వానించినట్టు తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే priyanka gandhi సీరియస్ గా ఫోకస్ చేసినట్టు తెలుస్తోంది. షర్మిలను పక్కకు తప్పించాలని నిర్ణయానికి వచ్చినట్టు తెలుస్తోంది. ఆమె తీరు పట్ల అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలుస్తోంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో మొదటగా ఈ పథకాన్ని అమలు చేస్తే, ఆమె తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అమలు చేస్తే, ఆమె పిసిసి అధ్యక్షురాలుగా ఉండి కనీసం స్పందించకపోవడం, ఉద్యమం చేయకపోవడం పైన అధిష్టానం తీవ్ర అసంతృప్తితో ఉన్నట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది.